శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామంలో మొదటి నామమైనటువంటి శ్రీమాత్రే నమః అనే నామాన్ని గురించి తెలుసుకుందాం. ఇందులో శ్రీ అంటే లక్ష్మి, భూమి, సంపద మరియు విజయము, కాంతి, జ్ఞానము, విద్య అనే అర్థాలు ఉన్నాయి మనకి. అలాగే మాత అంటే కన్నతల్లి, ఇవన్నీ ఇస్తుంది కాబట్టి మనం శ్రీమాత అన్నాం. అనేక సంపదలను ప్రసాదించే తల్లి కాబట్టి అమ్మవారిని శ్రీమాత అంటారు. అయితే ఎవరైతే మనకి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నిత్యం జపిస్తూ ఉంటారో వారికి అంటే సర్వ దుఃఖాలు నాశనమైపోతాయి, మన కోరిన సంపదలన్నీ మనకు కలుగుతాయి. పిల్లలు సరిగ్గా ప్రవర్తించక తల్లిదండ్రులను ఏడిపిస్తున్నప్పుడు, తల్లిదండ్రులు సరిగ్గా లేక పిల్లలు బాధపడుతున్నప్పుడు, మనకి పొరుగింటి వారి వల్ల అంటే మన చుట్టుపక్కల వారి వల్ల మనకు మనశ్శాంతి కరువైనప్పుడు వచ్చే దుఃఖం ఈ మంత్రజపం వల్ల మనకు పూర్తిగా తొలగిపోతుంది. మనం దీన్ని ఎలా సాధన చేయాలి అంటే, ఈ శ్రీమాత్రే నమః అనేది నలభై ఒక్క రోజుల పాటు ఉదయం సూర్యుడు ఎర్రని కిరణాలతో దర్శనమిచ్చే కాలంలో ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చేసి పటిక బెల్లాన్ని అమ్మవారికి నివేదనగా సమర్పిస్తే మనకి పైన చెప్పబడిన దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి, సర్వసంపదలు లభిస్తాయి. అసలు కోరికలే లేకుండా జపిస్తే ఎప్పుడు ఏది అవసరమో అది ప్రాప్తిస్తుంది. దీన్ని ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఉచ్చారణ దోషం లేకుండా ఉండడానికి మనం ఆ గురువుల ద్వారా ఉపదేశం పొందితే మరీ మంచిది. ఈ మంత్రాన్ని ఒక సంవత్సరం పాటు నిష్ఠగా పఠిస్తే సంతానం కలుగుతుంది. ఇలాగే ప్రతిరోజు కూడా మన అమ్మవారి లలితా సహస్రనామంలో ఉన్న ఒక్కొక్క నామాన్ని, ఆ నామం యొక్క విశిష్టతను, అలాగే ఆ నామాన్ని మనం జపించడం వల్ల పొలిగే అంటే జ జపించడం వల్ల మనం పొందగలిగే లాభాలను అన్నిటినీ కూడా, లాభాలు అనకూడదు వాటిని, మనం తీర్చుకోగలిగే కోరికలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా చక్కగా అమ్మవారి నామాన్ని స్మరిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః.